కానీ రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో ఈ వారం ప్రస్తుతం టాప్ రేటుకు అమ్ముడుపోయినటువంటి, కొనుగోలు చేసినటువంటి రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని వివరాలు వివరాలకు చూస్తే మీ పేరు, ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు? బద్రిహాల వాసస్సులు, కౌతలమా మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడిని మీరు సంతలో కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? మలుపుల్లో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఒకటి యాభై రెండు.
అక్షరాల one lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలకు ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. వీటి ఇక్కడే మన ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసస్సులు సూరన్న వాళ్ళు, మనకు అర్థంగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి వీటి వివరాలు కూడా లెంత్ వీడియోలో సేకరించాము. ఫస్ట్ మీకు బేరం ఏం చెప్పిండారు అన్నవాళ్ళు?
ఒకటి ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు చెప్పింటే బేరం కూర్చుకొని యాభై రెండు కొన్నారు. ప్రస్తుతానికి మీరు సేద్యానికే కొన్నారా? ఒకవేళ రైతులు వస్తే ఇస్తారా? అట్లయితే లేదు కదా, మంచి మాట మరి. ఏనా ఇదొక కాడేనా, ఇట్లా సైజులు ఇంకా ఉన్నాయంటారా? రైట్, జబర్దస్త్ నా అది.
నిన్ను రోడ్ నిన్ను బేసాన్ తీరా నేను ఇంకా.
మన ఆధునిక మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి మరొకసారి చెప్తున్నా, అక్షరాల one lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలుగా రైతు సోదరులు కొనుగోలు చేసిన కాడిని అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ. రెండు కూడా కిలా పేరు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారట. మరి వీడియో వివరాలకు వెళ్తే,
అన్నా నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
రాజునా, మేము ఆలూరునా.
ఆలూరు వాసేసులు. ప్రస్తుతానికి కాడి మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నాంనా,
కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
పళ్ళు లేదన్నా, అన్నీ వేసినాయన.
రెండు కూడా అన్నీ వేసినాయి. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
మేము లక్ష ఎనిమిది వేలునా.
అక్షరాల one lakh eight thousand friends. మరి లక్ష ఎనిమిది వేలకు ఆ ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. మీరు సేద్యానికి తీసుకున్నారా?
లేదన్నా, అమ్మేకే ఇస్తాంనా,
మళ్ళీ ఎవరైనా రైతులు ఇస్తారు? మరి రైతులకు వచ్చే రైతులకు భరోసా ఏం చెప్తారా? సేద్యానికి ఏ పనికైనా గ్యారెంటీ చెప్తారా?
భరోసా, గట్టి భరోసానా, గ్యారంటీ అన్న.
మీకు గట్లనే చెప్పినారా వాళ్ళు?
వాళ్ళు అట్లే చెప్పినారు.
మీ లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసి రేటు మాట్లాడచ్చు. అవునా? కానీ కానీ మీ నెంబర్ చెప్పండి.
Seven six seven one nine five four five three one.
Seven six seven one nine five four five three one. Right, మరొక పెడితే మళ్ళీ.